భూభారతి చట్టం అమలుకు రంగం సిద్ధమైంది. రాజ్యాంగ నిర్మాత బీఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం భూభారతి చట్టం పోర్టల్ను నేడు ప్రారంభించనుంది. సరికొత్త మాడ్యూళ్లు, అధునాతన ఫైర్ వాల్ టెక్నాలజీతో రూపొందించిన చట్టాన్ని సీఎం రేవంత్ రెడ్డి నేడు ప్రజలకు అంకితం చేయనున్నారు. పైలట్ ప్రాజెక్టుగా తొలుత మూడు మండలాల్లో భూభారతిని అమలు చేయనున్నారు. దీనిపై మరిన్ని వివరాలు దూరదర్శన్ ప్రతినిధి రాజేష్ మరిన్ని వివరాలు అందిస్తారు. రాజేష్, చెప్పండి, భూభారతి చట్టం పోర్టల్ నిర్మాణంలో ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటోంది?
తెలంగాణ ప్రభుత్వం ధరణి స్థానంలో భూభారతి ప్రాజెక్టును అమలు చేసేందుకు రంగం సిద్ధం చేసింది. ఇప్పటికే దీనికి సంబంధించి రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి నేతృత్వంలో ఈ చట్టంలో ఎన్నో మార్పులు తీసుకువచ్చింది. ఈ పథకాన్ని సమర్థవంతంగా అమలు చేయాలని గత ఎన్నికల సమయంలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజలకు హామీ ఇచ్చారు. ఈ ఈ హామీ ప్రకారం ధరణిని బంగాళాఖాతంలో కలిపివేస్తామని, ఆ స్థానంలో భూభారతిని ప్రవేశపెడతామని స్పష్టమైన హామీ ఇచ్చారు. ఆ మేరకే భూముల క్రయ విక్రయాల్లో ఎలాంటి అక్రమాలకు తావు లేకుండా పకడ్బందీగా అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ చట్టాన్ని ప్రయోగాత్మకంగా మూడు మండలాల్లో రెండు నెలల పాటు అధ్యయనం చేసిన తర్వాత జూన్ రెండు నుంచి అన్ని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది.
ఓకే రాజేష్, చెప్పండి, ధరణి పోర్టల్లోని లోపాలను సవరించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటోంది?
నేషనల్ ఇన్ఫర్మేటిక్ సిస్టమ్ సహకారంతో ఈ వెబ్సైట్ ని మొత్తం అమలు చేస్తోంది రాష్ట్ర ప్రభుత్వం. గత ప్రభుత్వం దీని మీద అపవాదును మూటగట్టుకుంది. ప్రభుత్వ భూముల్ని అన్యాక్రాంతం చేసిందని అపవాదును మూటగట్టుకోవడంతో ఆ ప్రతిష్ట మసకబార మసకబారుస్తూ కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం దీనిని మార్పులు చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకోవాలని తీసుకురావాలని నిర్ణయించింది. దీనిలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహకారంతో కూడా దీంట్లో మార్పులు చేసి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకుంటుంది.
ఓకే, పోర్టల్లో ప్రజల సందేహాల నివృత్తికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏ విధంగా సహకరించనుంది రాజేష్?
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రస్తుతం కృత్రిమ మేధ ద్వారా పలు రంగాల్లో మార్పులు చోటు చేసుకుంటున్న తరుణంలో భూభారతి చట్టంలో కూడా భూమిత్ర పేరుతో చాట్ బాట్ను ఏర్పాటు చేసి ప్రజలకు ఎలాంటి సందేహాలు తలెత్తినా నివృత్తి చేసేందుకు ప్రత్యేకంగా వార్ రూమ్ ఏర్పాటు చేసి దీనిపైన ప్రజలకు సందేహాలను తీర్చేందుకు రెవెన్యూ విభాగం సిసిఎల్ఏ కార్యాలయంలో ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేసింది. దీని ఆధారంగా ప్రజల సూచనలు, సలహాలు స్వీకరించి ఎలాంటి వివాదాలకు తావు లేకుండా భూములు అమ్ముకునేలా, వ్యవసాయ అగ్రికల్చరల్ భూములు అమ్ముకునేలా, వారి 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 కొనుగోలుదారులు, అమ్మకందారులు ఎలాంటి ఇబ్బందులు పడకుండా కృత్రిమ మేధ సహాయంతో వారికి సహకారం అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది.